హాయ్, నమస్తే అండి. Welcome back to Nandu collections. నా పేరు జ్యోతి అండి. ఫస్ట్ టైం కనుక మా వీడియో చూస్తే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈరోజు నేను చూపించే కలెక్షన్స్ వచ్చి ఇది వచ్చేసి మంగళం శారీస్ అండి. మన క్యాట్లాగ్ శారీస్ వస్తాయన్నమాట. చాలా అంటే చాలా గ్రాండ్ లుక్తో ఉంటాయండి. మన క్యాట్లాగ్ వచ్చేసి 5 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ప్రతి కలర్ కూడా చాలా అంటే చాలా బాగుంటాయి. ప్రైస్ వచ్చేసి కూడా ఓన్లీ 650 ఫ్రీ షిప్పింగ్ అండి. యాక్చువల్ ప్రైస్ అయితే 699. ఇప్పుడు శ్రావణ మాసం సందర్భంగా ఆఫర్లు అయితే ఉంది. ఓన్లీ 650 ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా బాగుంటాయి. మీకు కలర్స్ చూపించేస్తాను, దాని తర్వాత ఒక శారీ ఓపెన్ చేసి చూపించేస్తాను. ఇది వచ్చేసి లైట్ లెవెండర్ కలర్ అండి. దానికి వచ్చేసి ఇలా రామా గ్రీన్ కలర్ వస్తుంది. శారీ ఆల్ ఓవర్ అంతా మనకి ఇది జరీ లైన్స్ వచ్చేస్తాయండి. టెంపుల్ లైన్ లాగా ఇచ్చారు. ఇలా మిడిల్లో వచ్చేసి మామూలుగా లైన్స్ ఇచ్చారు. ఇలా 2 ఆప్షన్తో ఇచ్చారనమాట. చాలా బాగుంటుంది. అండ్ బార్డర్లో కూడా మనకి గ్యాప్ బార్డర్ వచ్చేస్తుందండి. చాలా మంచి లుక్తో ఉంది. ఇలా ప్యారిస్ డిజైన్ అయితే ఇచ్చేసారు. సేమ్ బార్డర్ ఏదైతే ఉందో మనకు అదే బ్లౌజ్ వచ్చేస్తుందండి. మీకు ఒక శారీ డీటెయిల్గా ఓపెన్ చేసి చూపిస్తానండి. పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి సేమ్ బార్డర్ కలరే వచ్చేస్తుంది. ప్రైస్ చాలా అంటే చాలా రీజనబుల్ అండి. ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట. ఓన్లీ అంటే ఓన్లీ 650 ఫ్రీ షిప్పింగ్ అండి. ప్రజెంట్ అయితే ఆఫర్లో ఉన్నాయి. నెక్స్ట్ మళ్ళీ స్టాక్ వస్తే 699 అయిపోద్దండి. ఓన్లీ శ్రావణ మాసం సందర్భంగా ఆఫర్లు అయితే ఉన్నాయి. ఫస్ట్ కలర్ కాంబినేషన్ వచ్చింది. మీకు ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తా. ఈ మిడిల్లో వచ్చిందంతా ఇలా మామూలుగా డిజైన్ వచ్చేసింది, అదంతా వీవింగ్ కాదు. రిమైనింగ్ పార్ట్ మొత్తం వీవింగే వస్తుంది అనమాట. ఇలా వీవింగ్ వచ్చేస్తుంది. చాలా గ్రాండ్ లుక్తో ఉంటుంది. ఓన్లీ 650 ఫ్రీ షిప్పింగ్ అండి. కలర్స్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. మీకు ఏ కలర్ నచ్చినా వెంటనే స్క్రీన్ షాట్ అయితే తీసుకుని బుక్ చేసుకోండి. మంచి లెవెండర్ కలర్కి రామా గ్రీన్ కలర్ అండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ప్యారెట్ గ్రీన్ కలర్ వస్తుంది, దానికి రెడ్ కలర్. చాలా అంటే చాలా బాగున్నాయి. కలర్ కాంబినేషన్స్ ఎక్సలెంట్గా ఉన్నాయి. ఇప్పుడు నడిచే కలర్ కాంబినేషన్స్ అండి ఇవి, చాలా బాగున్నాయి. నెక్స్ట్ వచ్చేసి మనకి రామా గ్రీన్కి రాయల్ బ్లూ వస్తుందండి. శారీ మీకు డీటెయిల్గా ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది వచ్చేసి ఇలా వస్తుంది. ఓన్లీ అంటే ఓన్లీ 650 ఫ్రీ షిప్పింగ్ అండి. ప్రజెంట్ ఆఫర్లో ఉన్నాయి. మళ్ళీ స్టాక్ వస్తే 699 అండి. శ్రావణ మాసం సందర్భంగా పెట్టిన ఆఫర్స్ ఇవి. ఎవరికన్నా కావాలంటే ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. కలర్స్ అయితే టూ గుడ్, చాలా అంటే చాలా బాగున్నాయి. దీనికి మనకి బ్లౌజ్ అండ్ పళ్ళు సేమ్ వస్తుంది. ఫస్ట్ టైం కనుక ఎవరన్నా చూస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కలెక్షన్ నచ్చింది అనుకుంటే ఒక్క లైక్ చేయండి. వావ్, ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఇది గ్రే అనాలో బ్రౌన్ అనాలో కూడా అర్థమవుతుంది. మంచి ఇంగ్లీష్ కలర్ అని చెప్పొచ్చు. చాలా బాగుంటుంది. మన క్యాట్లాగ్ వచ్చేసి కూడా ఇలా వస్తుంది. చాలా గ్రాండ్ లుక్తో ఉంటుంది. ఓన్లీ అంటే ఓన్లీ 650 ఫ్రీ షిప్పింగ్ అండి. రెడ్ కాంబినేషన్తో వచ్చింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఫైనల్లీ ఈ కలర్ మీకు ఈ శారీ మీకు ఓపెన్ చేసి కూడా చూపించేస్తాను. ఇది వచ్చేసి మనకి మెంతి గ్రీన్ కలర్ అండి.
శారీ డిజైన్ వచ్చేసి ఇలా వస్తుంది. మెంతి గ్రీన్ కలర్కి పింక్ కాంబినేషన్ అనమాట. చాలా బాగుంటుంది. శారీ ఆల్ ఓవర్ డిజైన్ అంతా ఇలా వచ్చేస్తుందండి. చాలా గ్రాండ్ లుక్తో ఉంటుంది. ఇలా ప్లెయిన్ కూడా వస్తున్నాయి. ఇది వచ్చేసి మనకి ఇంకా డిజైన్ కూడా ఇచ్చారు. ఇదంతా రిమైనింగ్ పార్ట్ అంతా వీవింగ్ అనమాట. పింక్ కాంబినేషన్, పింక్ బ్లౌజ్ వేయడం వల్ల శారీ మంచి గ్రాండ్ లుక్తో వస్తుందండి. పెసర గ్రీన్ కలర్కి రాణి పింక్ వచ్చేసింది పళ్ళు. అండ్ శారీ ఆల్ ఓవర్ అంతా బ్లౌజ్ మనకి ఇలా వచ్చేస్తుంది. బ్లౌజ్ కూడా సేమ్ మనకి డిజైన్ కంటిన్యూ చేస్తారంటే చాలా బాగా ఇచ్చారు వీవింగ్తో. హ్యాండ్స్కి వచ్చేప్పటికి రెండు వైపులా బార్డర్ ఇచ్చారు. మనం ఎలా కావాలంటే అలా స్టిచ్ చేయించుకోవచ్చు. ఓన్లీ 650 ఫ్రీ షిప్పింగ్ అండి. కావాల్సిన వాళ్ళు అయితే స్క్రీన్ షాట్ అయితే తీసుకుని ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. పెసర గ్రీన్ కలర్కి రాణి పింక్ కలర్ వస్తుంది అనమాట. ఇలా వచ్చేస్తుంది. కావాల్సిన వాళ్ళు అయితే ఇలా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. మంగళం సిల్క్ అండి. మంగళం సిల్క్లోనే ఇదొక టైప్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి సూపర్ శారీ అండి. ఇది ఫుల్ అంటే ఫుల్ డిమాండ్ ఉన్నాయి. స్టాక్ అయితే నేను మళ్ళీ లైవ్లో చూపించానండి. రీస్టాక్ అయితే వచ్చింది. చాలా బాగుంటుంది. ఇలా వస్తుంది. ఆల్ ఓవర్ అంతా మనకి మంగళగిరి చెక్స్ ప్యాటర్న్ వస్తుందండి. చాలా చిన్న చెక్స్ ప్యాటర్న్ వచ్చింది. కొన్ని చోట్ల మనకి కొంత అంటే పెద్ద చెక్స్ ప్యాటర్న్తో కూడా వస్తుంది. ఇది వచ్చి మనకి స్మాల్ ప్యాటర్న్ వచ్చింది. మంచి డార్క్ గ్రీన్ కలర్కి వైన్ కాంబినేషన్ వచ్చింది. చాలా బాగా ఇచ్చారండి. బార్డర్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. గ్రాండ్ లుక్తో ఉంది. నాకు ఈ శారీ పర్సనల్గా చాలా అంటే బాగా నచ్చిందండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి సేమ్ మనకి బార్డర్ కలర్ వచ్చేస్తుంది. ఈ శారీస్కి పళ్ళు పార్ట్ ఏం ఉండదండి. ఓన్లీ ఇలా టెజల్స్ ఇచ్చేసారు. శారీ ఆల్ ఓవర్ ప్లెయిన్ ఇచ్చేసి ఇలా టెజల్స్ ఇచ్చేసారు. గ్రాండ్ లుక్తో ఉంటుంది. ఎక్కడ చూసినా ఈ శారీస్ అండి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఈరోజు నేను చూపించే అన్నీ కూడా online trending sarees అనమాట. బ్లౌజ్ చాలా బాగా ఇచ్చారండి. మనకు వర్క్ బ్లౌజ్ ఇచ్చేసారు. మనం ఈ శారీనే కాకుండా వేరే శారీస్ మీద కూడా యూజ్ చేసుకోవచ్చు. అంత బాగుంది. ఆల్ ఓవర్ అంతా వీవింగే అండి. ఇది మీకు రివర్స్లో చూపిస్తున్నా. ఇలా వస్తుంది బ్లౌజ్. బుటా ఇచ్చేసి సీక్వెన్స్ వర్క్తో ఇచ్చారు. చాలా అంటే చాలా బాగుందండి. ఎక్సలెంట్ కాంబినేషన్. గ్రీన్కి మంచి వైన్ కలర్ కాంబినేషన్. మీరు బార్డర్ కూడా దగ్గరగా చూసుకోవచ్చు. చాలా డీటెయిల్గా మంచిగా ఇచ్చారు. గ్రాండ్ లుక్తో ఇలా మ్యాంగో డిజైన్స్తో అండ్ ఫ్లవర్ డిజైన్స్తో. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 650 ఫ్రీ షిప్పింగ్ అండి. కానీ ప్రజెంట్ మీకైతే ఆఫర్లో ఉంది. Only just 599 free shipping. యాక్చువల్గా మనం పెట్టిన ప్రైజే చాలా తక్కువ అండి. ఇప్పుడు ఇంకా మీకు ఆఫర్లు అయితే శ్రావణ మాసం సందర్భంగా ఓన్లీ 550, సారీ అండి, 599 ఫ్రీ షిప్పింగ్. కావాల్సిన వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి.
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఆరెంజ్ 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 అండి. ఆరెంజ్ శారీస్ మాత్రం ఇలా పెట్టంగానే అలా అయిపోతున్నాయి. ఆరెంజ్ శారీస్లోనే ఇది ఒక డిఫరెంట్ ప్యాటర్న్ అనమాట. మనకి కనకాంబరం కలర్ వస్తుంది, చాలా బాగుంటుంది. బార్డర్ చూసారు ఎంత బాగా ఇచ్చారు. ఇప్పుడు వచ్చే శారీస్ కనీసం బార్డర్స్ చాలా బాగుంటున్నాయండి. శారీ ఆల్ ఓవర్ అంతా మనకి క్రీమ్ కలర్ బేస్ వచ్చేస్తుంది. ఇలాగా క్రీమ్ కలర్ అండి ఇది. ఆల్ ఓవర్ డిజైన్ అంతా ఇలా ఇచ్చేసారు. అండ్ బార్డర్ వచ్చి పైన బార్డర్ చిన్నది ఇచ్చారు, కింద బార్డర్ వచ్చేసి మనకి ఇలా ఇచ్చేసారు. ఇది కనకాంబరం కలర్ అండి, ఆరెంజ్లోనే లైట్ షేడ్ వస్తుంది. సేమ్ బార్డర్ కలరే బ్లౌజ్ వచ్చేస్తుంది. యాక్చువల్గా దీని ప్రైస్ కూడా 650 అండి. మీకు ఓన్లీ 620 ఫ్రీ షిప్పింగ్. సారీ అండి, 599 ఫ్రీ షిప్పింగ్. ప్రజెంట్ అయితే ఆఫర్లో ఉన్నాయి. ఓన్లీ 599 free shipping. ఇది పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇది సేమ్ మనకి బార్డర్ అయితే ఏదైతే కలర్ ఉందో అదే బ్లౌజ్ ఇచ్చారండి. విత్ శారీ డిజైన్లో ఉన్న డిజైన్ కూడా మనకి బ్లౌజ్ పార్ట్లో ఇచ్చారు. చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉందండి ఫ్యాబ్రిక్ వచ్చి, చాలా బాగుంది. ఓన్లీ అంటే ఓన్లీ 599 ఫ్రీ షిప్పింగ్ అండి. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ అయితే తీసుకుని బుక్ చేసుకోండి. ఈరోజు నేను చూపించే అన్నీ కూడా online trending sarees అండి. ఇవి వచ్చేసి మనకి అంతకుముందు ఆల్రెడీ లైవ్లో వీడియోలో అయితే చూపించాను, రీస్టాక్ చేయించానండి. ప్రైస్ మార్కెట్ ప్రైస్ చాలా ఉందండి. మనం ఓన్లీ అంటే ఓన్లీ 650 ఫ్రీ షిప్పింగ్లో అయితే పెట్టాము. అదే కంటిన్యూ అవుద్దండి. బయట మార్కెట్ ప్రైస్ వచ్చి 750 అండ్ 800 అలా ఉంటుంది. మంచి ఇది వచ్చేసి మనకి డిసెంబర్ పింక్లోనే డార్క్ కలర్ వస్తుందండి. పింకిష్ వైలెట్ కలర్ అని చెప్పొచ్చు. With all over bandhani print అండి. ఈ డిజైన్ పర్టిక్యులర్గా ఎన్ని శారీస్ వస్తున్నాయో చాలా బాగుంటుంది. మంచి హిట్ అయిన డిజైన్ అనమాట. అండ్ బార్డర్ కూడా చూసారు ఎంత బాగా ఇచ్చారో, ఎంత మంచి లుక్తో 10 ఇంచెస్ దాకా ఉందండి బార్డరు. గ్రాండ్ లుక్తో ఉంది. మనం ఎన్ని పట్టు చీరలు ఫ్యాన్సీ చీరలు ఉన్నా ఇలాంటివి అలా చిన్న చిన్న అకేషన్స్కి టెంపుల్స్కి అలా కట్టుకెళ్తానికి చాలా బాగుంటుందండి. ఇది వచ్చేప్పటికి పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేప్పటికి మీకు రివర్స్లో ఉంది. డార్క్ వైలెట్ కలర్ అనమాట. ప్లెయిన్ ఇచ్చేసారు కాబట్టి ఈ బ్లౌజ్ మనం దేనికైనా పేరప్ కూడా చేసుకోవచ్చు అండి. మంచిగా హ్యాండ్స్కి కూడా బార్డర్ ఇచ్చారు. ఓన్లీ అంటే ఓన్లీ 650 ఫ్రీ షిప్పింగ్ అండి. 650 free shipping. కావాలనుకునే వాళ్ళైతే స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఇది వచ్చేసి మనకి మంగళం సిల్క్ వస్తుందండి. మంగళం సిల్క్ కన్నా డోలా సిల్క్ కన్నా ఇంచుమించు అన్ని ఫ్యాబ్రిక్స్ ఒకలాగా ఉంటాయండి. నాకైతే డోలా సిల్క్లో సాఫ్ట్ ఫ్యాబ్రిక్ వస్తే ఎలా వస్తుందో అలా వస్తుంది. చాలా స్మూత్గా ఉంది ఫ్యాబ్రిక్ వచ్చి, చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. అండ్ సేమ్ శారీలోనే మీకు వేరే డిజైన్తో వేరే కలర్ కాంబినేషన్తో వచ్చేస్తుంది.
ఆరెంజ్ అండి, ఫుల్ ట్రెండింగ్ ఉన్నాయి ఆరెంజ్ శారీస్. ఏ డిజైన్ వచ్చినా పట్ పట్ అయిపోతున్నాయి. ఇవైతే నేను పర్టికులర్గా స్టాక్ మళ్ళీ తెప్పించానండి. ఆరెంజ్కి మంచి pink combination with bandhani print design, చిన్న చిన్న బాందిని ప్రింట్ వచ్చిందండి. మిడిల్లో వచ్చేసి ఇలా బిగ్ డిజైన్తో వస్తుంది. దగ్గరగా చూసుకోవచ్చు మీరు. చాలా సాఫ్ట్గా ఉంటుంది ఫ్యాబ్రిక్ విత్ పింక్ బార్డర్ అనమాట. సేమ్ ఇందాక చూపించిన వైలెట్ కలర్ డిజైన్లోనే వస్తుంది మనకి, చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్. ఓన్లీ 650 ఫ్రీ షిప్పింగ్ అండి. మంగళం సిల్క్ అనమాట. మనకి ఇక్కడ ఉంటుంది కూడా, చాలా బాగుంటుంది. పళ్ళు పాటు వచ్చేసి ఇలా వస్తుంది. ఒకసారి మీకు పళ్ళు చూపిస్తాను. ఇది పళ్ళు. ఓన్లీ 650 ఫ్రీ షిప్పింగ్ అండి. ఏది నచ్చినా వెంటనే స్క్రీన్ షాట్ అయితే తీసుకుని బుక్ చేసుకోండి. ఆన్లైన్ ట్రెండింగ్ సారీస్ కదండి, ఎప్పుడైనా సేల్ అయిపోవచ్చు. అంటే మళ్ళీ స్టాక్ రావచ్చు, రాకపోవచ్చు, వేరే డిజైన్స్ వచ్చేస్తున్నాయి. అంటే వీలైతే మాత్రం నేను స్టాక్ తెప్పిస్తానికి చూస్తానండి. కొత్తగా ఉన్న ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching.